మాది akkadaammayiikkadaabbayi అనే ఫిలిం ఫినిష్ చేసుకున్నాం. ఏప్రిల్ లెవెన్త్ రిలీజ్ అవబోతుంది. It's a proper family entertainer, full on fun. ఈ సమ్మర్కి రిలీజ్ చేస్తున్నాం.
బిగ్ బ్లాక్ బస్టర్ కొట్టాలి.
Thank you, thank you sir, thank you. And ఈ సినిమాది first day first show first ticket మీకే అమ్ముదామని వచ్చాను సార్.
డన్. మరి టికెట్ కొనాలంటే ఎవరైనా టికెట్ అమ్మాలి కదా.
అయ్యి నేను అమ్ముతాను సార్. మా ఈ akkadaammayiikkadaabbayi సినిమా ఈ సమ్మర్కి రాబోతున్న ఒక మంచి ఎంటర్టైనరు. సో ఫ్యామిలీ
నీకు ఎంత తెలియదు, ఊరుకో, నేను అమ్ముతాను చూడు. So this movie is called akkada ammay ikkada abbayi. Sir, we are selling for one plus one offer sir. మీరు ఒక టికెట్ కొనుక్కుంటే తెరిస్తే ఉపాసన మేడం కూడా తీసుకెళ్ళొచ్చు, పాప్కార్న్ మొత్తం మీరు కొనుక్కోవచ్చు సార్. కావాలంటే వాళ్ళు క్లింకర్ మేడం కొనుక్కోవచ్చు.
ఏమయ్యా, నువ్వేనా సర్ఫ్ సబ్బులు ఇవన్నీ అమ్ముతున్నావా? ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
సార్ నాకు అర్థమైంది సార్, మాస్ పల్స్ మీద ఒక్క నిమిషం ఆగండి సార్. వంద యాభై వంద యాభై చి యాభై వంద యాభై వంద యాభై వంద కొంతమంది చూస్తారు కానీ ఏంటో కొనరు బాబు, కొనండి, చూడటం కాదు. యాభై వంద యాభై చూస్తారు కానీ కొనరు.
ఎవరయ్యా అబ్బాయి? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ అబ్బాయిని?
సారీ సార్, ఇలాగే కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తుంటా కిషోర్.